Janata Telugu T V news కి స్వాగతం. yadadri bhongir జిల్లా భువనగిరి మండలం బండసోమారం గ్రామంలోని షిర్డీ సాయి దేవాలయంలో ఇరవై రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పతాకావిష్కరణ, ఏడు గంటలకు గణపతి హోమం, ఎనిమిది గంటలకు దుని పూజ, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బాబా గారికి ప్రత్యేక అభిషేకాలు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సాయి తీర్థ ప్రసాద వితరణ మరియు మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబా ఆలయ ఆవరణంలో రెండు లక్షల యాభై వేల రూపాయలతో షెడ్ నిర్మాణ దాత రావి సుమతి నరసింహారెడ్డి చేయడం జరిగిందని, నవగ్రహాల చుట్టూ ఫెన్సింగ్ ఆలయంలో ప్రత్యేక మరమ్మతులు నిర్వహించడం జరిగిందన్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు షెడ్ నిర్మాణ దాతకు శాలువాతో సత్కరించి ధన్యవాదాలు తెలియజేశారు.
అనుసరించి మేము ఈ యొక్క టెంపుల్కు చాలా సౌకర్యాలు కల్పించి చివరిగా తీర్థప్రసాదాలు, అన్నం అన్నము భోజనాలు అందరూ చేసి స్వామి స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి నేను సదా కోరుకుంటూ, ఇక ముందు ఇంకేమైనా చేయదలుచుకుంటే కూడా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
బండసోమారం గ్రామంలో సాయిబాబా ఇరవై రెండవ వార్షికోత్సవము మన గ్రామస్తుల మధ్యన జరుపుకోవడం జరిగింది. ఈసారి ముఖ్యంగా ఈ సాయిబాబా టెంపుల్కు మా చిన్నాన్న, మా బాబాయ్ అయిన నరసింహారెడ్డి గారు రెండు లక్షల యాభై వేలు పెట్టి ఆ షెడ్డు అన్న భోజన వసతి భోజనం చేయడానికి ఇక్కడ షెడ్డు వసతి కల్పించారు. అలాగే ఇంకా మును ముందు ఈ సాయిబాబా టెంపుల్ను ఇంకా అభివృద్ధి మనం అందరం యూనిట్తో చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ కూడా గ్రామస్తులైనా సరే, ఇంకా బయట ముఖ్యులు ఎవరినైనా పాపం వాళ్ళు కూడా ఏది విగ్రహదాతలు కూడా ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళ కోఆపరేషను ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళ కోఆపరేషన్ చేసుకొని మున్ముందు ఇంకా మనం ఈ సాయి అభివృద్ధి సాయిబాబా గుడిని అభివృద్ధి చేసుకోవాలని మా మా బృందానికి, భక్త బృందానికి ముఖ్యంగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు.
ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బండసోమారం గ్రామ ప్రజలకు, ఇక్కడికి వచ్చినటువంటి భక్త శిష్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రెండు వేల సంవత్సరంలో ఈ గుడి నిర్మ ఇక్కడ ఖాళీ స్థలం పుట్టి పడబడ్డ ఇండ్లుండే ఆ రోజు పెద్దలు, గ్రామ పెద్దలైనటువంటి వెంకటరెడ్డి గారు వాళ్ళందరూ, నల్లమస్వామి వీళ్ళందరూ ఇల్లు పాత ఇల్లు అన్నీ ఖాళీ చేసి ఈ టెంపుల్ నిర్మాణం చేయడానికి వాళ్ళందరూ కూడా సహకారం చేయడం వల్ల నేను, రాజేంద్ర రెడ్డి, మాతో పాటు కొలీగ్స్ అందరూ కూడా ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజుల్లో గుడి నిర్మాణం చేస్తున్నప్పటికి కూడా మేము కొద్దిగా చేయంగానే మాతో కానప్పుడు ఈ నరసింహారెడ్డి పటేల్ గారే మరి స్లాబ్ వేయించడానికి వెంటనే ఆయన సొంతంగా ఆ రోజులనే యాభై వేల రూపాయలు ఇచ్చి ఈ పైన స్లాబ్ మొత్తానికి స్లాబ్కు మరియు బండలకు ఆ రోజు కూడా నిర్మాణం చేయడానికి ఆయన సహాయ సహకారాలు అన్నీ కూడా అందించడానికి కూడా ప్రత్యేకంగా మా గుడి తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. అవే కాకుండా ఈ సంవత్సరం ఈ సంవత్సరం నిర్మాణంకు ఈ రోజు సాయిబాబా టెంపుల్లో భోజనాలు చేయడానికి భక్తులందరికీ కూడా ప్రతి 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 గురువారం మా ఈ భవన్ ఈ యొక్క మందిరంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ భోజనం చేయడానికి వసతి లేనందున వెంటనే పటేల్ స్పందించి వెంటనే షెడ్ నిర్మాణం చేయడానికి కావాల్సినటువంటి నిధులు, అదే కాకుండా నవగ్రహ మండపానికి ఆంజనేయ స్వామికి కూడా బా మంచిలేని వల్ల దాన్ని రిపేర్ చేయించి దాన్ని జాలేపించి గుడిలో కూడా కొంచెం కంజెస్టెడ్ ఉండడం వల్ల దాన్ని విశాలంగా చేసి ఈ నిర్మాణానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు సొంత నిధులు ఇవ్వడం జరిగింది. అవే కాకుండా ఈ గుడికి ఏ నిర్మాణానికైనా ఏ అభివృద్ధికైనా తన ముందుంటందుకు వచ్చినందుకు వారికి మా గ్రామం తరఫున మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఇటు ప్రశాంతమైన వాతావరణంలో బాబా మందిరం నిర్మాణం చేయడం మా అందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉందని కోరుకుంటూ ఈ అవకాశం మా అందరికీ గ్రామ ప్రజలందరికీ కూడా కల్పించినటువంటి బాబా వారికి మరొకసారి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. సంవత్సరంలోని అటు ఇటు అందరి అందరి యొక్క సహకారంతో గుడి నిర్మాణం చేసినప్పటికీ కూడా లాస్ట్ చివరిగా బాబాకు కొనుగోలు చేయడానికి ఇబ్బంది అయినందుకు తక్షణమే హైదరాబాద్ ఉన్నటువంటి మా సేటు గారు శ్రీధర్ సేటు గారు వెంటనే ఆ మంది అప్పుడు ఆ రోజులలో కూడా డెబ్బై డెబ్బై వేల రూపాయలు మొత్తం సొంతంగా ఇచ్చి విగ్రహాన్ని నిర్మించడం విగ్రహదాతగా గత ఇరవై సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఇరవై ఒకటో తేదీ వచ్చి అభిషేకంలోని అన్ని విధాల పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.